మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మేట్ విధులు, బాధ్యతలు తెలుసుకునే ముందు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 అంటే ఏమిటో చూద్దాం. ఈ చట్టం పార్లమెంట్ ఆమోదంతో సెప్టెంబర్ 5, 2005న చట్టంగా రూపొందించబడినది. ఈ చట్టం ముఖ్య ఉద్దేశం ఏమనగా, నైపుణ్యం అవసరం లేని సాధారణ పని చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన ప్రతి కుటుంబానికి ప్రతి ఆర్థిక సంవత్సరంలో కనీసం 100 రోజుల ఉపాధిని కల్పించి వేతనాలు అందించడం ద్వారా దేశంలోని గ్రామీణ ప్రాంత కుటుంబాల జీవనోపాధి భద్రత పెంపొందించడం ఈ చట్టం ముఖ్య ఉద్దేశం. మొదటగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనంతపురం జిల్లా నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో 2006 ఫిబ్రవరి 2న ప్రారంభించబడినది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగా పేరు ఎప్పుడు మార్చారంటే అక్టోబర్ 2, 2009 తేదీన చట్ట సవరణ ద్వారా పేరు మార్చారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 రాజీలేని అంశాలు ఏమనగా, కాంట్రాక్టర్లు మరియు యంత్రాలు, యంత్ర పరికరాలు ఉపయోగించరాదు. పని కోరిన ప్రతి గ్రామీణ కుటుంబానికి ఆర్థిక సంవత్సరంలో 100 రోజుల వేతనంతో కూడిన ఉపాధి కల్పించాలి. స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. పనిచేసిన వేతనదారులకు 15 రోజుల లోపులో వేతనం చెల్లించాలి. గ్రామ పంచాయతీ, మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్ ఆమోదించిన పనులు మాత్రమే చేపట్టాలి. మేటుకు ఉండవలసిన లక్షణాలు. మేటు గ్రామ స్థాయిలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి పునాది లాంటివారు. పథకం అమల్లో ముఖ్య భూమిక పోషిస్తారు. వారు ఈ క్రింద లక్షణాలు కలిగి ఉండాలి. మేటు గ్రామంలో నివసించిన వారై ఉండాలి. మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలి. చదవడం, రాయడం మరియు గణించడం వచ్చిన వారై ఉండాలి. పథకం గురించి పూర్తి పరిజ్ఞానం కలిగి ఉండాలి. పారదర్శకత, నిజాయితీ కలిగి ఉండాలి. సమర్థత కలిగిన వ్యక్తులై ఉండాలి. గ్రూపు సభ్యులకు మరియు క్షేత్ర సహాయకులకు అందుబాటులో ఉండాలి.
సమయస్ఫూర్తి కలిగిన వారై ఉండాలి. గ్రూప్ సభ్యులతో కలిసిమెలిసిన వారై ఉండాలి. డాబు దర్పమునకు తావు ఇవ్వరాదు. రేపటి గురించి ఆలోచన ఉండాలి. మేటు విధులను నాలుగు రకాలుగా విభజించవచ్చు. పని చేయుటకు ముందు విధులు, పని చేస్తున్నప్పుడు చేయు విధులు, పని పూర్తయిన తదుపరి విధులుగాను మరియు ఇతర విధులుగాను విభజించవచ్చు. మేట్ పనిని చేపట్టక ముందు చేయు విధులు: గ్రూప్ సభ్యుల నుండి పని కొరకు దరఖాస్తు స్వీకరణ. మేట్ తమ గ్రూప్ సభ్యుల నుండి రాబో 15 రోజులకు పని కొరకు దరఖాస్తును స్వీకరించి ఆ డిమాండ్ పత్రాలను క్షేత్ర సహాయకులు ఇచ్చి వారి నుండి రసీదును పొందాలి. మేట్ ఇక్కడ గమనించవలసిన ముఖ్యాంశం ఏమనగా, అందరు గ్రూప్ సభ్యులకు అకౌంట్స్ ఎన్పిసిఐకి లింక్ అయినది లేనిది నిర్ధారించుకున్నవాళ్ళు. ఒకవేళ ఎన్పిసిఐకి లింక్ అవని పక్షంలో లింక్ చేయుటకు గాను కృషి చేయవలెను. అలా చేయనచో సకాలంలో చెల్లింపులు చేయుటకు ఆటంకం కలుగును. తదుపరి మస్టర్ షీట్ పొందడం. ఎవరైతే పని కొరకు దరఖాస్తు ఇచ్చారో వారి పేర్లతో కూడిన పని కేటాయింపు ఆర్డర్ మస్టర్ షీట్ ముందుగానే క్షేత్ర సహాయకుల నుండి పొందాలి. మస్టర్ షీట్ పరిశీలన.
మొదటిగా మస్టర్ షీట్పై మస్టర్ జారీ అధికారి సంతకం మరియు తేదీ ఉన్నదో లేదో గమనించవలెను.
మస్టర్ షీట్ నందు డిమాండ్ ఇచ్చిన అందరి పేర్లు వచ్చాయో లేదో పరిశీలించవలెను. వ్యత్యాసాలు ఉన్న యెడల క్షేత్ర సహాయకులకు తెలియజేయవలెను. పని గుర్తింపు సంఖ్య పరిశీలించవలెను. పని ప్రదేశాన్ని పరిశీలించవలెను. మస్టర్ షీటులో అందరి వేజ్ సీకర్స్కి అకౌంట్స్ వివరములు ఉన్నవి లేనిది గమనించవలెను. ఒకవేళ అకౌంట్ వివరాలు లేని యెడల వాటిని వేజ్ సీకర్స్ నుండి తీసుకొని క్షేత్ర సహాయకుల ద్వారా ఎంసీసీకి అందచేయవలెను. అలా చేయనిచో పనిచేసిన అందరు వేతనదారులకు సకాలంలో చెల్లింపులు చేయడం సాధ్యపడదు. కేటాయించిన పనిలో సరిపడా పని దినాలు ఉన్నాయో లేదో ఎఫ్ఏ ద్వారా తెలుసుకొనవలెను. అలా కానిచో వేతనాలు తక్కువ రావడం కానీ కొన్నిసార్లు చెల్లింపులు చేయుట సాధ్యపడకపోవచ్చు. కనుక వేతనదారులు నష్టపోతారు. కనుక తగిన పని దినాలు క్వాంటిటీ నిర్ధారించుకొనవలెను.
పని కేటాయింపు విషయాన్ని గ్రూప్ సభ్యులకు అందరికీ తెలియజేయుట. మేట్ తమ గ్రూపులోని పని కొరకు డిమాండ్ ఇచ్చిన ప్రతి సభ్యులకు పని కేటాయింపు విషయాన్ని మరియు పని ప్రదేశ వివరాలను ముందుగానే తెలియజేయాలి. నిర్దేశిత సమయానికి అందరూ హాజరయ్యేలా చూడాలి. ఆ రోజు పనిచేయుటకు వచ్చు వేతనదారులందరూ ఖచ్చితమైన సమయానికి పని ప్రదేశానికి హాజరయ్యేలా చూచే బాధ్యత మేటిదే. పని ప్రదేశంలో సౌకర్యములు. మేట్ పని ప్రదేశంలో నీడ కొరకు టెంట్, మంచినీరు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ వంటి సౌకర్యములు ఏర్పాటు చేయాలి. పని కొరకు మార్కింగ్ లేదా మార్కౌట్స్. పనిచేయుచున్న వేతనదారులకు ప్రభుత్వ నిర్దేశిత వేతనం అందేలా ఆ వారంలో ఎంత పని చేయాలో అనేది సాంకేతిక సిబ్బంది మరియు క్షేత్ర సహాయకుల సూచనలతో ముందుగానే ముగ్గుతో మార్కింగ్ ఇవ్వవలెను. మేట్ పనిచేస్తున్నప్పుడు నిర్వర్తించవలసిన విధులు. గ్రూప్ సభ్యుల నుండి హాజరు తీసుకునవలెను. హాజరు తీసుకోవడం మూడు రకాలు. మొదటిది హాజరు పట్టి అనగా మస్టర్ షీట్ నందు హాజరు తీసుకోవడం. రెండవది మొబైల్ ద్వారా NMMS హాజరు తీసుకోవడం. మూడవది వేతనదారుల జాబ్ కార్డుల్లో హాజరు నమోదు చేయడం. మస్టర్ షీట్ నందు హాజరు తీసుకోవడం. మస్టర్ షీట్ లేనిదే పనిని మొదలుపెట్టరాదు. ఆ రోజు పనికి వచ్చిన వేతనదారుల నుండి హాజరు తీసుకొనవలెను. హాజరు కాని వారికి ఆబ్సెంట్ నమోదు చేయవలెను. చదువు వచ్చిన వేతనదారుల నుండి సంతకాలు మాత్రమే తీసుకొనవలెను. చదువు రాని వారి పేరు రాసి నిశాని అని వ్రాసి వేలిముద్రలు తీసుకొనవలెను. వివరాలతో నింపబడిన మస్టర్ నందు మేట్ సంతకం చేయవలెను. చెకింగ్ సంతకం FA చెయ్యాలి. మస్టర్ హాజరునందు చేయకూడని పనులు. పనికి హాజరు కాని వారికి మస్టర్ వేయరాదు. ఒకరి బదులు మరొకరికి హాజరు వేయరాదు. చదువు వచ్చిన వారి చేత వేలిముద్రలు వేయించకూడదు. మస్టర్ షీట్ నందు కొట్టివేతలు ఉండరాదు. వేలిముద్రలు ఒకరే వేయుటికి కానీ ఒకరి బదులు మరొకరు వేయుటికి కానీ చేయరాదు.
పై చేయకూడని పనులు గుర్తించిన యెడల సామాజిక తనిఖీలో వచ్చు అభ్యంతరాలకు మరియు అధికారులు తీసుకొను క్రమశిక్షణా చర్యలకు మేట్స్దే పూర్తి బాధ్యత. NMMS హాజరు తీసుకోవడం. NMMS అనగా నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్. దీని ద్వారా కమ్యూనిటీ పనులకు మాత్రమే హాజరు పంపించవలెను. మేట్ మ్యాపింగ్ చేయబడిన మేట్ మొబైల్లకు సంబంధిత వేజ్ సీకర్స్ జాబితా వస్తుంది. మొదటి మస్టర్ షీటులో హాజరును అనుసరించి, అనగా పనికి హాజరైన వారికి మొబైల్ ద్వారా హాజరు వేసి హాజరైన వారి ముఖాలు స్పష్టంగా కనిపించే విధంగా వరుసగా నిలబెట్టి మొదటి ఫోటో తీసి అప్లోడ్ చేయవలెను. తదుపరి సాయంత్రం లేదా మొదటి ఫోటోకి రెండో ఫోటోకి 4 గంటల వ్యత్యాసంతో రెండో ఫోటో తీసి అప్లోడ్ చేయవలెను. అసలు పని జరగనట్లయితే NMS ద్వారా జీరో మస్టర్ అప్లోడ్ చేయవలెను. NMS హాజరులో చేయకూడని పనులు. పనికి హాజరైన వారికి మాత్రమే NMS హాజరు పంపించవలెను. NMMS photo పని ప్రదేశంలో మాత్రమే తీయవలెను. ఒకరి బదులు మరొకరిని నిలబెట్టి ఫోటోలు తీయరాదు. పై తప్పిదాలు చేసినచో పై స్థాయిలో నిరంతరం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో NMS ఫోటోలను పరిశీలించడం జరుగుతున్నది. కావున తప్పు చేసిన మేట్లపై క్రమశిక్షణ చర్యలు తీసుకొనబడును. జాబ్ కార్డులో హాజరు నమోదు. మేట్లు మాస్టర్ షీట్లో హాజరు, NMS హాజరుతో పాటు వేతనదారుల జాబ్ కార్డులో కూడా హాజరు నమోదు చేయవలెను. ఈ పనులు పూర్తయిన తదుపరి అందరి గ్రూపు సభ్యులతో కలిసి పని చేయాలి. పని ప్రదేశంలో ఎవరికైనా ప్రమాదం జరిగితే వెంటనే క్షేత్ర సహాయకులు తెలియజేయవలెను. మస్టర్ షీట్ల నిర్వహణ. మస్టర్ వెరిఫికేషన్ చేసిన అధికారుల నుండి సంతకం మరియు తేదీ తీసుకునవలెను. పని ప్రదేశంలో పని జరిగిన అన్ని రోజులు సంబంధిత మస్టర్లు మేట్ లేదా FA దగ్గర ఉండాలి. మస్టర్ ముగింపు తేదీ రోజున మేట్ మస్టర్లను FAకి అందజేయాలి. పని పూర్తయిన తదుపరి నిర్వర్తించవలసిన విధులు. చేసిన పనిని చూపే బాధ్యత. వారంలో తమ గ్రూపు సభ్యులు చేసిన పనిని లెక్కగట్టి తమకి ఎంత వేతనం వస్తుందో వేతనదారులకు తెలియజేయాలి. వారాంతంలో సాంకేతిక సిబ్బందికి తాము చేసిన పనిని చూపి కొలతలు తీసుకొనుటకు సహకరించవలెను.
మేట్స్ పైన పేర్కొన్న విధులే కాకుండా ఇతర విధులు కూడా నిర్వర్తించవలసి ఉంటుంది. అవి ఏమనగా,
జాబ్ కార్డుల్లో మార్పులు చేర్పులు, అనగా కుటుంబంలో ఎవరికైనా పెళ్ళైనచో వారిని పాత జాబ్ కార్డుల నుండి విడదీసి కొత్త జాబ్ కార్డులు ఇప్పించుట. పిల్లలకు 18 సంవత్సరాలు పూర్తయినచో వారి సంసిద్ధతతో జాబ్ కార్డులో చేర్పించుట. ఊరు విడిచి వెళ్ళిన వారి జాబ్ కార్డులను మైగ్రేషన్లో పెట్టించుటకు మరియు ఎవరైనా సభ్యులు చనిపోయినచో వారి జాబ్ కార్డులను తొలగించుటకు ఎప్పటికప్పుడు జాబితాలు సిద్ధం చేసి క్షేత్ర సహాయకులకు అందజేయవలెను.
గ్రామంలో నిర్వహించే శుక్రవారం సమావేశం లేదా రోజ్గార్ దివాస్కి అందరూ హాజరయ్యేలా చూడాలి. ప్రతి శుక్రవారం సమావేశంలో తమ గ్రూప్ సభ్యుల నుండి పని కొరకు డిమాండ్ దరఖాస్తులు నింపి క్షేత్ర సహాయకులకు అందజేయాలి. జన్మన్ NREGA యాప్ ద్వారా వేతనదారులకు తమ వేతనాలు తెలుసుకునే విధంగా అందరికీ అవగాహన కల్పించాలి. ప్రతి సంవత్సరం అక్టోబర్ మాసంలో జరుగు ప్లానింగ్ ప్రక్రియలో కొత్త పనులు గుర్తించుటకు గాను ప్లానింగ్ బృందానికి సహకారం అందించాలి. సామాజిక తనిఖీ బృందానికి తాము చేసిన పనులు చూపుటకు గాను క్షేత్ర సహాయకులకు మరియు సామాజిక తనిఖీ బృందానికి అందుబాటులో ఉండాలి. క్షేత్ర సహాయకులకు 7 రిజిస్టర్స్ అప్డేట్ చేయుటకు సహకారం అందివ్వాలి. పథకంలో వచ్చిన మార్పుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకొని వేతనదారులకు తెలియజేయాలి. మేట్ తమ గ్రూపులో ఉన్న కుటుంబాల 100 రోజులు పనిచేసే విధంగా చూడాలి. ఈ శ్రమ్ నందు వేతనదారులందరూ నమోదయ్యే విధంగా అవగాహన కల్పించాలి. అందరు వేతనదారులు ప్రధానమంత్రి సురక్షా బీమా యోజనలో చేరుటకు అవగాహన కల్పించాలి. అందరు వేతనదారులు ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకంలో చేరుటకు అవగాహన కల్పించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రజలకు ఉపాధి హామీ కల్పించడమే లక్ష్యం. నిజాయితీగా కష్టపడి నెరవేర్చడం ద్వారా మీ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి. ప్రతి పనిని న్యాయంగా, పారదర్శకంగా నిర్వహించాలి. మీ పనితీరు గ్రామీణ జీవనాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీ సేవలే మీ గ్రామ అభివృద్ధికి మూలం. ధన్యవాదములు. జై హింద్,
జై భారత్.